రావు తల్లి రావు తల్లి రేణుకెళ్ళమ్మ, మేము రాజుగారు పిలువనంపే.
బోటి ఎట్లా కడుగుడో చెప్తా, కడగరాని కూడా కడుక్కోవచ్చు. ఉడుకు నీళ్ళు కాగబెట్టుకొని ఉడుకు నీళ్ళల్లో వేసుకోవాలి బోటి. ఒక ఐదు నిమిషాల తర్వాత ఇగో ఇట్లా పొట్టు వస్తుంది తీసినా కొద్దీ మంచిగా ఉడుకు నీళ్ళల్లో. తోలు మీద పొట్టు అంతా తీసుకోవాలి ఇట్లా. కొందరు పొట్టు తీసుకోకనే వండుకుంటారు, మేమైతే పొట్టు తీసి వండుకుంటాం. పేగులు చిన్న చిన్న వక్కలు కోసుకోవాలి. ఇక ఇట్లా నేను చూపించినట్టు అన్ని చిన్న చిన్న వక్కలు కోసుకోవాలి మంచిగా. ఇట్నే మంచిగా కోసుకోవాలి, చిన్న చిన్న వక్కలు అయిపోయేదాకా ఇట్నే కోసుకోవాలి. బోటి రెండు మూడు సార్లు కడుక్కోవాలి మంచిగా, కమ్మగా ఉంటుంది. అంతా కోసుకొని జల్లెట్లు వేసుకొని మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టి వండుకోవాలి, కమ్మగా ఉంటుంది. బోటి కొయ్యరాని వాళ్ళు ఈ వీడియో చూసి కోసుకోండి.
పనవటే రాజులో రేణుకెళ్ళమ్మ, పట్టు చీరలే తెచ్చమా తల్లి రావమ్మ.
ఆహా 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 ఆహా. రావు తల్లి రావు తల్లి పోలేరమ్మా, రావు తల్లి రావు తల్లి, ఇంకా రావు తల్లి రావు తల్లి రేణుకెళ్ళమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంప రేణుకెళ్ళమ్మ.
ఆ దచ్చడము రాజులో రేణుకెళ్ళమ్మ, దండ గడియాలు పంపిరే కట్టమైసమ్మ.
BOTI PULUSU దీంట్లో పేగులు ఇవన్నీ క్లీన్ చేసిన, వేడి నీళ్ళలో వేసి ఇట్లా క్లీన్ చేసి ఉప్పు, కారము, అల్లం వెల్లిపాయ, కొత్తిమీర, ధనియాల పొడి, మెంతి మసాలా అన్నీ కలిపి ఫ్రిడ్జ్లో పెట్టిన.
ఆ! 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 ఆ!
అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ తర్వాత మిరపకాయలు కట్ చేసుకున్న, కొత్తిమీర కట్ చేసిన. ఇది కుడక పొడి, పచ్చి ధనియాలు, కుడక పొడి, ఉల్లిగడ్డ గోలిచ్చి ఎల్లిపాయలు, ఉల్లిగడ్డ పేస్ట్ ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవి ఉల్లిపాయలు పోపుకు.
ఆ!
మిరపకాయలు వేసిన, ఇక ఉల్లిపాయలు వేస్తున్నా,
హ్మ్.
ఇక అల్లం వెల్లిపాయ వేస్తున్నా,
హ్మ్.
ఇక పసుపు వేస్తున్నా.
హ్మ్.
ఎర్రగా గోలినాక గోల్డ్ కలర్ వచ్చేదాకా వేంపాలి. ఫ్రైకి ఇట్లా పులుసుకు ఇవి బోటివి ఇలా వేయాలి, పెట్టుకోవాలి.
హ్మ్.
ఇట్లా చిక్క కొద్దిగా అంత చింతపండు వేసి ఇట్లా కొంచెం.
హ్మ్.
లింగులాడినావు రేణుకెళ్ళమ్మ, పౌడెప్పు గుండెక్కి పగడాలమ్మో, నువ్వు పైసలక వాడినావు బంగారమ్మ. తెల్ల చీర కట్టినావు మారమ్మో, నువ్వు మల్లెలోడి పోసినావు మాయమ్మ.
అప్ప రావు తల్లి రావు తల్లి నువ్వు కాలమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంపే. చర్ర రావు తల్లి రావు తల్లి రేణుకెళ్ళమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంపే రేణుకెళ్ళమ్మ.
తూర్పు రాజులో రేణుకెళ్ళమ్మ, టుంగుటియాల పంపె గోలుకొండ ఎల్లమ్మ.